మళ్ళీ మా ప్రయాణం సాగుతుంది ఇక్కడ నుండి. చూడండి, ఇలాంటి వర్షపాతం మా చిన్నప్పటి నుండి కూడా ఉల్లాసంగా మమ్మల్ని తీసుకెళ్తున్నారు ముందుకు, వాటర్ చూడండి అని చెప్పేసి.
శివగాడు ఎంత ఉల్లాసంగా ఉన్నాడు. ముందుకు సాగిపోతున్నాం.
విలేజ్లో ఉన్న ఒక భారీ
శివ ఎవడో పిల్లలు చచ్చిపోయినారు, దాని పిల్లలు ఎవరు?
అదే కుర్రసాలి చిన్న కొడుకు, కుర్రసాలి కొడుకు.
ఇక్కడ వర్షపాతంతో జనాలు కూడా చనిపోయే రోజులు. ఇలాంటి వర్షపాతం, ఇలాంటి ఘోరమైన వాటర్ మా విలేజ్లో కానీ ప్రతి విలేజ్లో కానీ 2 డేస్లో నిండడం అనేది ఓ విశేషం.
రోడ్ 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 బే
ఇది చూస్తే ఇటు మా రోడ్డు, ఇటు వాటర్. సో ఈ రోడ్డుకి వాటర్కి కాస్తంత డిస్టెన్స్ ఉంది. అలాగే మా శివగారు మాకు ముందున్న చెరువును చూపించడానికి తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ పోలీసులు కూడా ఆల్రెడీ మోహరించి ఉన్నారు.
భారత్ బందోబస్తు.
భారీ బందోబస్తుతో జనాలని అటు ఇటు పోకుండా. అలాంటి పని చేయకబ్బా శివ, మేము వీడియో తీసుకుంటున్నాం.
డైరెక్ట్ పోకుండి జరా.
జాగ్రత్త వహించాలబ్బా. ఇక్కడ బందోబస్తు ఎందుకు పెట్టారు? ఇది చూడండి, ఇది గణపతిరావు చెరువు కాదు, పెద్ద చెరువు అంటారు దీన్ని. స్పెషల్గా వచ్చేసి Damayapallyలో ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇదంతా జనాలు వచ్చేస్తున్నారు. జనాలు వచ్చేసి చాలా వీక్షిస్తున్నారు ఇక్కడ. ఇది ఎప్పుడు ప్రతిసారి భారీగా నిండిపోయేది. అయినా ఇక్కడ చూస్తే వర్షం భారీ సంఖ్యలో పడింది. జస్ట్ 2 డేస్లో ఇలాంటి వర్షపాతం నమోదు కావడం ఫస్ట్ టైం. సో తండోపతండాలుగా విలేజ్లో, ప్రతి విలేజ్లోనూ ఇలాంటి సిచ్యువేషన్ కనువిందు చేస్తుంది. ఎవరిని ఎక్కడ జాబ్కి కూడా పోనీయనంత వర్షపాతం నమోదైంది తెలంగాణ అంతటా. అలాగే ఇక్కడ చూస్తే ఇది చూడండి,
వస్తే సామయ్య.
What amazing. ఇది మా శివగారు ఇక్కడనే తోలుకొచ్చారు. ఈ వర్షపాతాన్ని చూస్తేనే వా. ఇది చూడండి, ఎంత ఘోరమైన మా వాగు. మా విలేజ్లో గణపతిరావు వచ్చారు వాగు. సో గణపతిని ఇక్కడనే నిమగ్నం చేస్తారు కదా శివ, అంతేనా?